భార్య చూసిన అరుణవాతి ఏనాడు కనుక ముఖమందు కొంగ పెట్టుకుని భర్త పాదాల కల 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 కన్నీరు తీస్తుంది నాయను. బామా అరుణవాతి, కత్తిరికాడికి పోతే నీ మాట మీదకెళ్ళి పట్టణం లోపల ప్రజలందరూ నానా రకాల మాటలు అంటారు. వలస తక్కువ వాడకావైతే నీ అత్తగారింటి కాడ ఉండాలి, ఆయవన్నోడైతే అక్కడనే ఉండన్నాట. నేను ఉడుంది వచ్చినట్టు వచ్చినాట, మీ నాన్నను చంపినాట, మీ అమ్మను చంపినాట. ఇక్కడ ఉన్నట్టుంటే రేపు రేపటికల్లా ఎన్ని మాటలు వస్తాయి, ఎన్ని నిందలు వస్తాయి, ఎన్ని బాధలు వస్తాయి, ఎన్ని బంధకాలు వస్తాయో. అయ్యో బయలెల్లు చిన్నదానా, బయలెల్లు చిన్నదానా, మన యొక్క రాజమన్నా, రాజమన్నా వెళ్ళిపోదామమ్మా, దేశమన్నా వెళ్ళిపోదామమ్మా. బామా, ఎల్ల మన రాజ్యం లోపల ఎక్కి గుర్రాలు ఉన్నాయి, 7 రాజ్యాలు ఉన్నాయి. 66 రాజ్యాల అధిపతిని 77 దేశాలు ఉన్నాయి. కాశీరాక కల్లాలు, ఢిల్లీ రాక వదనాలు. ఏంటంటే మన ఇంట పిండితోని సమానం బంగారం మన ఇంట బాంచాయి పెరుగుతుంది. ఎంట దొడ్డకు ఎన్ని పనగళ్ళు, బండ్ల దొడ్డకు బంగారు పనగళ్ళు, లాలి మేడ లక్క మేడ ఎక్కి చూడ ఎన్ని మేడ ఆడి పాడ అద్దాల విందులు బాబా. నా మీద ప్రేమలుంటే బామా, నా మీద భ్రమలు ఉన్నట్టుంటే నీ తోడబుట్టిన తమ్ముణ్ణి వదిలిపెట్టి, తోడబుట్టిన చెల్లెలు వదిలిపెట్టి, సందడి బట్టలు బ్యాగు లోపల పెట్టుకొని నా ఎంబడి రా బామ. ఒకవేళ నీకు నా మీద ప్రేమ లేనట్టు ఉంటే తమ్ముడే కావాలా చెల్లె కావాలంటే బామా, తెల్ల కాగితం నీ చేతికి ఇత్తన్నా, తెల్ల కాగితం మీద రాత నీకు నాకు బనావు కాదని విడాకుల పత్రం రాసి నా చేతిలో పెట్టవమ్మా అని పట్ట.